ఇదిగో
మినపప్పు మరి మంచిగా అయితే నీకు బాగు ఇడ్లీ ఎంత స్మూత్గా వచ్చుద్దో అది కూడా అంతే స్మూత్గా వచ్చుద్దన్న.
తుంచంగానే అట్టా స్మూత్గా వచ్చింది. అవును, టేస్ట్ అదిరిపోయింది.
మనం చూశానన్న యూట్యూబ్లో, ఎవరు పెట్టారనుకున్నాక నువ్వు పెట్టావు నాకు తెలియదుగా.
అందరి నేనే ఈ చుట్టుపక్కల ఎవరి
అక్కడ బొర్రా ఫుడ్స్ అని ఉంది, అది పెట్టారా?
అదిగా ఇప్పుడు పెట్టుకో.
వెనక్కి కాలం ఉంది.
చూసుకుంటా.
అసలు ఎట్టనమంటే అట్లా ఉంటుంది, పేరు పెట్టేదే లేదు నూడిల్స్కి. మంచూరియా నూడిల్స్ నెంబర్ వన్గా ఉంటుంది టేస్ట్.
ఈ ఈ గుంట పునుగులు దోశ పిండితోనేనా చేసేది?
దోశ పిండేనన్నా, మొత్తం దోశ పిండే.
మొత్తం దోశ పిండే. చైనాలో కూడా ఉంది ఈ ఐటెం.
ఆహా, నాకు తెలియదుగా,
చైనాలో ఏం చేస్తారంటే ఒక కోడిగుడ్డు కొట్టి కోడిగుడ్డు కొట్టి దాని మీద దోశ పిండి వేస్తారు.
అది వేరు కదా. ఆహా,
అయిపోయింది వాళ్ళకి.
శుభం. కార్డు వేసేసా,
ఎవరన్నా ఎవరు వచ్చారు?
అయిపోయింది. నీకే
ఒక్క ప్లేట్ కూడా దొరకదుగా.
లేదనుకుంటానన్నా, నమ్మకం తక్కువ. నిన్నుంటే నేను చెప్తా ఉండు.
దొరికితే అదృష్టంలే కానీ.
మూడైనా మొత్తం ఏడు గట్లు,
ఇస్తాను
అంటే ఎనిమిది గట్లు. ఎవరున్నారు తినేవాళ్ళు? ఎవరు లేరుగా. నాలుగైదు
బాపట్ల అన్నా క్యాంటీన్ ఆపోజిట్లో ఈ గుంట పునుగుల షాప్ ఉంటుంది.
ఏడు అవుతాయి అన్న కరెక్ట్గా. పిండి కూడా అయిపోయింది.
యూట్యూబ్లో కూడా చేస్తామన్నా.
వంట మేస్త్రి వంట మేస్త్రి ఛానల్
యూట్యూబ్లో అండి, ఇన్స్టాలోనా?
యూట్యూబే.
యూట్యూబ్లో.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయిగా.
అన్నయ్య కట్ కట్టేశారు, ఇందులో ఉన్నాడు.
ఇది స్టీమ్ ఎక్కువ వస్తుంది కదా. కాదన్నా, ఈ పొయ్యి స్టీమ్ ఎక్కువ వస్తుంది, అందుకే ఇడ్లీకి ఇది పెట్టి గుంట పునుగులకి అది పెట్టింది. కట్టేసారండి. రాత్రి పూట తొమ్మిదిన్నర పదింటి దాకా కూడా ఉంటున్నా, తొమ్మిదిన్నర అన్న ఉంటున్నా అవసరం అయితే.
అయిపోయిందిగా
మూడు గును రెండు గుంటే ఊపందుకుంటుంది జనాలు.
తీసుకొస్తానన్నా రేపు విజయవాడలో తెచ్చుకోవాలా.
అదే.
చదువుకునే వేలయ్యి వాళ్ళ పేరు ఏంటంటే
అది పెద్దది ఉందన్న, పెద్దది ఉంది అది.
నానా
అది పెద్దది ఉంది
ఎక్కడ
అంటే ఒక ఒకేసారి పదహారు పదిహేడు వచ్చేస్తాయి.
ఎక్కడుంది చెప్తే తెచ్చుకుంటా.
విజయవాడ.
అక్కడికే వెళ్తా రేపు.
ఈ చిన్నది తెచ్చుకోమాక.
పెద్దదే తెత్తా ఈసారి. ఇదెందుకు నాకు కావాలిగా.
అదే
రేపు ఉపవాసాలు మొదలైతే నిలబెడితే వ్యాపారం ఉండిద్ది అండి.
ఉండదు.
ఎవరు ఉపవాసాలు?
నువ్వు గుంట
ఎవరు చేయాలా?
సాయిబులు ఉపవాసాలు అన్న రేపు.
వాళ్ళు ముక్క తింటారుగా.
మా దగ్గర అసలు టిఫిన్ బేరం ఎట్లా వస్తారో తెలుసా? ఉల్లిపాయట్లు, ఉప్మాట్లు, మామూలు ఎట్లు.
ఇడ్లీ దొరకదన్న ఈయన దగ్గర. ఇప్పుడు ఇడ్లీని పక్కన పెట్టి గుంట పునుగులు స్టార్ట్ చేశాడు.
దీని దగ్గర నేను ఎప్పుడో పది సంవత్సరాల నుంచి వస్తాను.
అంతే.
అర్థం నన్నెందుకు నన్నెందులే ఆయనది
ఎన్ని పదేళ్ళ నుంచి వస్తున్నావు అన్న. టేస్ట్ ఎలా ఉంటుందన్న ఇక్కడ?
టేస్ట్ బాగుండేది. ఆయన కూడా దీన్ని రివ్యూ బాగా చెబుతాడు.
ఈయన సీక్రెట్ ఒకసారి చెప్పాడు, మినపప్పు ఫ్రెష్ మినపప్పు అంటే కొత్తగా వచ్చిన పంట వాడతాడంట. ఆ దాంట్లో జిగురు ఎక్కువ ఉంటుంది.
అదే
బియ్యం ఎంత పాత ఎంత బాగుంటుంది, మినపప్పు ఎంత కొత్త అయితే అంత బాగుంటుంది.
చెప్పరా. ఇక్కడ ఎక్కడ మీషో దగ్గర ఉన్నారా? చెప్పు.
ఆరు ఏడు అయినాయి.
దీంతో ఏడు కదా, నాలుగు మా సత్యం నాకు ఇస్తారు.
ఓకే.
పాపం
అడుగు మరి.
ఏడు ఇరవై నూట నలభై
నా నా దగ్గర వాడి ఇష్టం, ఏది ఇష్టం తీసుకుంటాడో తెలియదు నాకెందుకు మధ్యలో బాగుంది.
దోశ పిండి అన్న,
దోశపిండి, ప్యూర్ దోశపిండి.
సోడా కానీ మైదా కానీ ఏం పడదు అన్న. నా అట్లో సోడా పడింది ఇప్పుడన్నా, మరి అదే ఇది
పళ్ళ. ఇది గుంట పునుగులు. ఇది అద్భుతమైన వ్యాపారం.
ఇడ్లీ గుంట పునుగులు కానీ
ఏమీ లేదు. ఏదున్నా తీసుకో, డబ్బులు వద్దనే వద్దు.
చాలా స్మూత్గా ఉంది పట్టుకుంటే.
మెటీరియల్ లోపల పెట్టారు.
ఇదిగో
మినపప్పు మరి మంచిగా అయితే నీకు బాగు. ఇడ్లీ ఎంత స్మూత్గా వచ్చుద్దో అది కూడా అంతే స్మూత్గా వచ్చుద్దన్నా.
తుంచంగానే అట్టా స్మూత్గా వచ్చింది. అవును, టేస్ట్ అద్దరిపోయింది.